Hi hello everyone. So మేమైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నాం కదండి దసరా వెకేషన్స్కి. సో మా చిన్నప్పుడు అయితే మేము ఇక్కడ ఒక ప్లేస్కి అయితే ఎక్కువ విజిట్ చేసేవాళ్ళం. వాటర్ అనేది వస్తుంది, అక్కడికి ఎప్పుడు స్నానంకి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు మా కన్నయ్య ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. అటు స్పీడ్ నడు, ఏమైనా ఉండొచ్చు. సో ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాం. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సార్ నడుస్తున్నారు. ఇతనికి చాలా ఇష్టం అండి బట్టి అంటే చిన్నప్పుడు.
ఆ చూడండి చూడండి గాయ్స్, ఇప్పుడు మనం
చూడండి ఎంత పెద్ద పుట్టుందో, భయం వేస్తుంది అసలు. ఇది పెద్ద తోట.
ఎక్కడ
మేమైతే ఇంత దూరం నడుచుకొని వచ్చాం. సో ఇప్పుడైతే మేము రీచ్ అయిపోతున్నాం దగ్గరికి. నడు ముందుకి. ఓకే ఓకే నడు.
ఈ చూస్తే ఎంత హాయిగా ఉంటుందో
రీచ్ అయిపోయాం, ఇంకా వచ్చేసాం.
చేస్తాం.
ఎస్ అయితే మా బట్టి వచ్చేసాం మేము బట్టికైతే. అండ్ నెక్స్ట్ నేనైతే ఇలా దిగుతున్నాను. బాబోయ్, ఓ my God. So ఇక్కడైతే బట్టలు ఉతుకుతారు. అండ్ మా కన్నయ్య ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయాడు. రండి సార్.
మేడం నేను ఏం చేస్తున్నాను కదా,
ఓయ్ రండి రండి.
రీచ్ అయిపోతున్నాను కదా మేడం గారు. ఆగండి, రీచ్ అయిపోయింది.
Okay enjoy. So మేము చిన్నప్పుడు అయితే ఫుల్గా ఇక్కడే ఆడేవాళ్ళం అండి.
ఎంజాయ్.
ఏదైనా సరే చూడండి మా పల్లె అందాలు. సో ఇవన్నీ పచ్చని పొలాలండి. సో నడవడం అయితే నడుస్తున్నాను కానీ ఇంకోటి భయం ఏంటంటే ఇక్కడ ఏముంటాయండి. చూడండి మా పచ్చని పొలాలు ఎంత బాగున్నాయి కదా. మా ఛానల్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.